ఏ రోజైనా పరిస్థితులు మన జీవితంలో తారుమారైపోయినప్పుడు, చావంచులు మనం నిలబడినప్పుడు, ఇక మరణమే మన కళ్ళ ముందుంది, ఇక చావు తప్ప మన సమస్యలకి పరిష్కారం ఏదీ లేదు, ఎవ్వరు మన బాధలను తీర్చలేరు, ఎవ్వరు మన కన్నీరును తుడలేరు. ఇలాంటి సిచ్యువేషన్లో కూడా మనం దృఢంగా నిలబడి ప్రభువుని గట్టిగా పట్టుకుందామనే ఆలోచన కలిగిన విశ్వాసులు ఈరోజు క్రిస్టియానిటీలో ఉన్నారా? మన కొడుకులకు ఉద్యోగాలు రాకపోతే ప్రభువుని వదిలేస్తాం, మన అప్పులు తీరకపోతే ప్రభువుని వదిలేస్తాం, మన మోకాళ్ళ నొప్పులు తగ్గకపోతే ఆ దేవుణ్ణి నమ్ముకున్నాకేనండి ఇవన్నీ మాకు వచ్చాయంటాం. సిగ్గు కదా. చావు కళ్ళ ముందుంటే శిష్యులు చూడండి, ప్రభువా నీ దగ్గర రావాలి, నీ యొద్దకు రావాలి, నీ యొద్దకి. నేను అనుకుంటాను Christianity ఎంత బలమైన మార్గం అంటే అది నీళ్ల మీద నడిచి ప్రభువుని చేరుకునే మార్గం. నీళ్ళకి దృఢత్వం ఉండదు. క్రైస్తవ్యం అనేది వచ్చి 10 రూపాయలు ఇచ్చేసి ప్రార్థన చేసేసి పాటలు పాడేసి ప్రసంగాలు చేసేసి వినేసి వెళ్ళిపోయేది కాదు. Christianity అనేది ఒక్కసారి కాడెత్తుకున్న తర్వాత చచ్చేంత వరకు వెనక్కి తిరిగి చూడకుండా ప్రభువుని గురి కలిగి బ్రతికేదే Christianity. ఈరోజు ఎవరున్నారండి? చిన్న శోధన వస్తే ప్రభు అవసరం లేదు మనకి. చిన్న సమస్య మన కుటుంబంలో జరిగితే, ఏ కుటుంబంలో జరగని ఒక పెద్ద అపాయం మన కుటుంబంలో జరిగిపోతే దేవుని మీద నిందేసి సంఘాన్ని మానేసి దేవునికి పేర్లు పెట్టే క్రైస్తవులు ఎక్కువ. సిగ్గుపడాలి ఇలాంటి విషయాల్లో మనం ఉంటే. పరిస్థితులు మారితే మనం ప్రభువుని వదిలేస్తాం, రోగాలు తగ్గకపోతే ప్రభువుని వదిలేస్తాం, గవర్నమెంట్ మన సర్టిఫికెట్లు చింపేసి మీకు రేషన్ ఇవ్వనంటే ప్రభువుని వదిలేస్తాం మనం, మీ పిల్లలకు ఉద్యోగాలు రావంటే వదిలేస్తాం మనం. చిన్ని విషయాలకి దేవుని సంఘాన్ని వదిలేస్తాం, దేవుడు ఎవరో తెలియదు అంటాం. కానీ Christianity నీళ్ల మీద నడిచే మార్గం లాంటిదని నువ్వు మర్చిపోవద్దు. Christianity పువ్వుల మీద నడిచే మార్గం కాదది. Christianity మొండ్ల మీద నడుచుకుంటూ వెళ్ళే మార్గం అది. ఇందులో కష్టాలు ఉంటాయి, ఇందులో కన్నీళ్ళు ఉంటాయి. ప్రభువుని నమ్ముకున్న తర్వాతే శ్రమలు వస్తాయి, ప్రభువుని నమ్ముకున్న తర్వాతే వెన్నుపోటుదారులు ఎక్కువ అవుతారు. మనం సంఘానికి వచ్చిన తర్వాత మన వెనకాల పేర్లు పెట్టేవారు ఎక్కువ అవుతారు. మనం మంచిగా బ్రతికినప్పుడే నిన్ను ఎగతాళి చేసేవారు ఎక్కువ అవుతారు. నీకు బాధలు ఎక్కువ అవుతాయి, కన్నీళ్ళు ఎక్కువ అవుతాయి, కష్టాలు ఎక్కువ అవుతాయి, అన్నీ ఎక్కువ అవుతాయి ప్రభువుని వెంబడించిన తర్వాత. ప్రభువుని వెంబడిస్తే ప్రభువే అన్నాడు, మీరు నన్ను వెంబడిస్తున్నారు అనడానికి బలమైన సూచన లోకం మిమ్మల్ని ఎగతాళి చేస్తుంది, మీరు హింసింపబడతారు, మీరు శ్రమల పాలవుతారు, మీరు కష్టాల పాలైపోతారని ప్రభు పదే పదే చెప్పండి. నేను అడుగుతున్నా, మనం ప్రభు దగ్గరికి ఎప్పుడైనా కష్టాలు తీర్చమని వచ్చాం తప్ప కష్టాల్లో నుండి ప్రభువుని చేరుకుందామని ఆ మార్గంలో ప్రయాణం చేయడానికి వచ్చామా? ఏ రోజైనా మన శ్రమల్లోంచి ప్రభువుని చూడగలుగుతున్నామా? మన శోధనలో నుండి, మన బలహీనతల్లో నుండి ప్రభువుని చేరుకోవాలనే తలంపు ఉందా? పేతురుకుందండి, శిష్యులకుంది.